కాకినాడ జిల్లా కిర్లంపూడిమండలం సోమవారం ఎత్తిపోతల పథకం నుండి రబీ సీజన్కు రైతులకు నీళ్లు అందించేందుకు పంపింగ్ స్కీం నుండి నీటిని విడుదల చేసిన కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్. అనంతరం సోమవారం ఎత్తిపోతల పథకం నీటి సంఘం అధ్యక్షులు జ్యోతుల కోటి అధ్యక్షతన జరిగిన సమావేశంలో Jyothula Naveen, Yeleru project committee chairman Baswa Veerababu ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం నూతనంగా ఎన్నికైన నీటి సంఘాల అధ్యక్షులను, చైర్మన్లను, వైస్ చైర్మన్లను, డైరెక్టర్లను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రవి గారు, ZPTC Thota Gandhi, Yeleru project divisional engineer Guravaiah, డీసీలు నీలం శ్రీను, లింగంపర్తి రాజు, టీడీపీ నాయకులు జట్ల వీరబాబు, గంగిరెడ్ల దొరబాబు, మంచికంటి శ్రీను, కొప్పుల వీర్రాజు గారు, మచ్చ వీరబాబు, నీటి సంఘం డైరెక్టర్లు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తిరగకపోవడానికి కారణం అక్కడ రైతులు సమన్వయం లేకపోవడం, రైతుల సహకారం లేకపోవడం, ప్రభుత్వం నుంచి కూడా సరైన సహకారం లేకపోవడమే కారణాలు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఈ స్కీము ఏ ఇబ్బందులు లేకుండా తిరుగుతుందంటే కేవలం రైతుల యొక్క సహకారం గురించి ఇక్కడ తిరుగుతుంది. అదేవిధంగా రైతులకు కూడా ఎవరైతే ఇక్కడ ప్రెసిడెంట్ ఉన్నారో, గతంలో ఈరబాబు చేసిన.